చెవి ear కర్ణభేరిలో చిన్న రంధ్రం పడుతుంది అనమాట. రంధ్రం పడితేనే ఆ పస్ బయటికి రాగలదు.
ఎందువల్ల పడుతుంది డాక్టర్ అది?
ఎందుకంటే ఇప్పుడు ముక్కులో నుంచి చెవికి ఇన్ఫెక్షన్ వచ్చిందని చెప్పాం కదా, నేను ఇందాక చెప్తే ఒక ఎయిర్ పాకెట్ ఉంటుంది ఇయర్ డ్రమ్ వెనకాతల అని చెప్పాను నేను.
అవును.
దాన్ని మనం మిడిల్ ear అంటాం. అందులోనే మనకి ఈ hearing bones, 3 small bones ఉంటాయి. ఇవన్నీ కూడా ప్రాపర్గా మూవ్ కావడానికి ఈ ఎయిర్ పాకెట్ అనేది చాలా అవసరం. ఈ ఎయిర్ పాకెట్ బదులు ఈ ముక్కులో నుంచి వచ్చిన ఇన్ఫెక్షను పస్లాగా చేరిందనుకోండి, అదే మనకి చెవి ఇన్ఫెక్షన్, అక్యూట్ ఆటైటిస్ మీడియా. ఈ మధ్య చెవిలో ఉండే పస్ అయితే ఈ ఇయర్ డ్రమ్ని మెల్లిగా ఒక పాయింట్లో ఒక మ్యాక్సిమం పీక్ పాయింట్కి ప్రెషర్ వచ్చేసినప్పుడు చిన్న హోల్ పడుతుంది. ఆ చిన్న పిన్ హోల్ లాగా హోల్లోంచి పస్సు టక్ టక్క బయటికి కారిపోతూ ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ పేషెంట్కి పస్సు కారంగానే పెయిన్ తగ్గిపోతుంది. కానీ లోపలైతే ఇన్ఫెక్షన్ ఉంది కాబట్టి దానికి కొన్ని యాంటీబయాటిక్ ఇయర్ డ్రాప్స్ ద్వారాను, అలాగే ఈఎన్టీ స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్ళి మనము ear క్లీన్ చేయించుకోవటం, అవసరమైతే ఓరల్ యాంటీబయాటిక్స్ ఇవన్నీ కూడా వాడాల్సి ఉంటుందండి.